చెప్పండి అమ్మా, మీకు గతంలో కరెంట్ బిల్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో మాకు 600 అట్లా వచ్చేదండి. ఇప్పుడైతే 2500 3000 వస్తుంది. మామూలుగా సామాన్యులకు కూడా 100 200 వచ్చే బిల్లులు 600 700 వస్తున్నాయి. కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చాయని చెప్పి పెన్షన్లు తీసేశారు. స్లమ్ ఏరియాలో పెన్షన్లు తీసేసి అపార్ట్మెంట్ లో వాళ్ళకి ఇస్తున్నారు. అది ఎక్కడ న్యాయం? అది కార్డులు, రేషన్ కార్డులు స్లమ్ ఏరియాలో తీసేశారు, ఇక్కడ అపార్ట్మెంట్ లో ఎట్టిస్తున్నారు. వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ కట్టట్లేదా వాళ్ళు? ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళ ఇళ్లలో ఏమో రేషన్ కార్డులు ఉన్నాయి, అక్కడ ఏం లేని స్లమ్ ఏరియాలో ఏమో రేషన్ కార్డులు లేకుండా పోయింది. వాళ్ళు కరెంటు బిల్లు ఎక్కువ వచ్చాయని పెన్షన్లు తీసేస్తున్నారు. కరెంటు బిల్లు పెంచింది వీళ్ళే, అవి మళ్ళీ ఎక్కువ వచ్చేసాయని చెప్పి పెన్షన్ తీసేసేది వీళ్ళే. అప్పుడు ఎట్ చేయాలి సామాన్యులు, ఎట్ బతకాలి?
అంటే సామాన్యులు నిత్యావసర వస్తువులు కొనుక్కునే పరిస్థితిలో ఉన్నారండి?
లేరు. ఇప్పుడు చూస్తే చింతపండు చూస్తే 200 300కి అయిపోయింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 100 రూపాయలు ఉండేది, ఇప్పుడు 200 300కి వెళ్ళిపోయింది. కందిపప్పు చూస్తే 200 300కి వెళ్ళిపోయింది. ఎవరు కొని ఏం తినగలుగుతారండి? ఏం తినేటట్లేదు, కొనేటట్లేదు అని అందరూ బాధపడతానే ఉన్నారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పండక్కి సామాన్లు ఇచ్చేవాళ్ళు, ఏదో ఒకటి చేసేవాళ్ళు. ఇప్పుడు ఏది లేదు. వీళ్ళు వచ్చినాక అసలు ఏం లేకుండా తీసేసారనమాట కంప్లీట్ గా.
చెత్త పన్ను ఏమైనా ఉందమ్మా అక్కడ మీకు?
చెత్త పన్ను ఉంది, మాకు 60 రూపాయలు తీసుకుంటున్నారు నెలకి.
కానీ మెయింటైన్ చేస్తున్నారా ఇదంతా గవర్నమెంట్?
చెత్త లేదు అసలు. ఇప్పుడు చెత్త పన్ను కట్టించుకోవట్లేదు, చెత్త వచ్చి చేయించుకోవట్లేదు.
దోమల సమస్య ఏమన్నా ఉందమ్మా మీ ఏరియాలో?
దోమలు ఎక్కువ మా ఏరియాలో మొత్తం దోమలే. వచ్చి ఏ రోజు కొట్టింది లేదు, చేసింది లేదు. అదేమంటే మేము చేస్తున్నాం అంటారు, ఏమీ చేయరు. ఇట్లా
ఈసారి నెల్లూరు సిటీలో ఏ జెండా ఎగరబోతుంది అనుకుంటున్నారు?
తెలుగుదేశం జెండానే ఎగరద్ది, నారాయణ సారే గెలుస్తారు. నారాయణ సార్ అంటేనే అభివృద్ధి. నారాయణ సార్ వచ్చిన దానివల్లే రోడ్లు వేసారని అందరూ మేము ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రతి ఒక్కరు అదే చెప్తున్నారు. నారాయణ సారే తప్పనిసరిగా వస్తారు నెల్లూరు.
ఎందుకమ్మా ప్రతి ఒక్కళ్ళు అభివృద్ధి నారాయణ అంటున్నారు, నారాయణ అభివృద్ధి అంటున్నారు?
అంటే అప్పుడు రోడ్లే లేవు మా ఏరియాలో. ఇప్పుడు నారాయణ సార్ వచ్చినాక రోడ్లు బాగేసారు. ఎక్కడికి వెళ్ళినా అదే చెప్తున్నారు. అమ్మ మేము పైనుంచి చూసినా కానీ, అపార్ట్మెంట్లకి వెళ్ళినా కానీ అప్పుడంతా మా ఏరియా గందరగోళంగా ఉండేది. నారాయణ సార్ వచ్చినాక రోడ్లు బాగేశారు. నారాయణ సార్ వచ్చినాక పైన చూసినా బాగా రోడ్లు ప్రశాంతంగా ఉన్నాయి, నీళ్లు నిలబడట్లేదు ఎక్కడ. నారాయణ సార్ వచ్చినాక రోడ్లు నీట్గా ఉన్నాయి.
2024లో నారాయణ సార్ అధికారంలో వచ్చిన తర్వాత జనాల కోసం ఏం చేస్తారు అనుకుంటున్నారు?
నారాయణ సార్ గెలిస్తే బాగా అభివృద్ధి చేస్తారనుకుంటున్నాము. పిల్లల కోసం ఏదన్నా కంపెనీలు తీసుకొచ్చి ఉద్యోగాలు ఇప్పిస్తారనుకుంటున్నాము. నారాయణ సార్ వస్తేనే ఏమన్నా జాబ్స్ కూడా. ఇప్పుడు అసలు జాబులు లేక 10,000 ఇస్తామన్నా కానీ తిరిగే పిల్లకాయలు ఉన్నారు. ఎంత చదువుకొని ఉన్నా కానీ ఖాళీగా తిరుగుతున్నారు. ఆ నారాయణ సార్ వస్తే ఏమన్నా చేయగలుగుతారని అనుకుంటున్నాం.